హాయ్ అండి, welcome to story book audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మధు, ఏంటి మధు? కోపంగా అరిచింది. యష్ గారాబంగా చూసేసరికి నీ వేషాలు నా దగ్గర కాదు పే అంటూ తన బ్యాగ్ తీసుకుని బయటికి వెళ్తున్న మధుని వెనుక నుంచి హగ్ చేసుకుని ఆ మెడవంపుల్లో గట్టిగా ముద్దు పెట్టాడు. షాక్తో రెండు కళ్ళు పెద్దవి చేసింది మధు. వాటర్ తాగి బయటికి వచ్చేయ్, కారులో వెయిట్ చేస్తాను అంటూ యష్ విజిల్ వేసుకుంటూ బయటికి వెళ్ళాడు. షాక్ నుంచి తేరుకున్న మధు యష్ చేసిన పనికి కోపంగా పళ్ళు నూరుకుని చుట్టూ చూసింది. అమ్మయ్య ఎవరు చూడలేదనుకుని గబగబా బయటకు వచ్చి కారు ఎక్కి, ఏంటి నువ్వు చేసిన పని? నేనేం చేశాను? తెలిసే అడుగుతున్నావా? తెలియక అడుగుతున్నావా? యష్ కోపంగా అరిచింది. మధు నవ్వుతూ ఆమెని మీదకు లాక్కొని, ఏ నిజం చెప్పు, ముద్దు అక్కడ పెట్టానని హర్ట్ అయ్యావా? ఏంటి అసలు ఏం మాట్లాడుతున్నావు? ముద్దు మెడ దగ్గర పెట్టానని కోపమా, లేదంటే పెదవుల మీద పెట్టలేదని అలక? చిపో అంటూ యష్ని కొట్టింది. ఏ కొట్టకు తగులుతుంది, నీకు తెలుసుగా నాకు వెంటనే కోపం వచ్చేస్తుందని. ఆ వస్తే నీకు తెలీదా ఏం చేస్తానో అని యష్ కొంటగా అనేసరికి మధు కుదురుగా కూర్చొని, వద్దు నువ్వు అలా చూడకు, నాకు తెలుసు నువ్వు ఏం చేసావో ఏం చేస్తావో, ప్లీజ్ కారు ఇంటికి పోనివ్వు. సర్లే ఏడవకు అని యష్ కారు స్టార్ట్ చేశాడు. చాలా రోజుల తర్వాత మహి ఇంటికి వస్తుందని తెలిసిన రాధ, రామకృష్ణ, సుధాకర్, వనిత నలుగురు సందడిగా ఉన్నారు. ఏంటి వదిన, ఇంటి కోడలు వస్తుందని తెలిసి చాలా సంతోషంగా ఉన్నావు. మరి చాలా రోజుల తర్వాత వస్తుంది నా కోడలు, ఎందుకు సంతోషంగా ఉండదు? అవును, కానీ ముందు నువ్వు కూర్చో వదిన, నేను చేస్తాను వంటలు. ఇప్పటికే అన్నీ నువ్వే వండేశావు, కనీసం పాయసమైనా నన్ను చేయనివ్వు. ఏంటి ఇద్దరూ మహి కోసం వండాలని గొడవ పడుతున్నారా? నవ్వుతూ లోపలికి వచ్చారు రామకృష్ణ, సుధాకర్. అన్ని వంటలు వదినే చేస్తుంది, పాయసం ఒక్కటే నేను చేస్తాను అంటున్నాను. ఆ ఛాన్స్ కూడా నీకు ఇవ్వదు మా ఇవ్వదమ్మా మీ వదిన అని సుధాకర్ అనగానే అందరూ నవ్వుకున్నారు. ఇంతలో కారు సౌండ్ వినిపించడంతో అప్పుడే వచ్చేసినట్టుగా ఉన్నారు ఇద్దరు, పద వెళ్ళ పదండి వెళ్దామని నలుగురు బయటకు వచ్చారు. కారు దిగిన మహి చాలా రోజుల తర్వాత ఇంటిని చూసేసరికి తన ఆనందం అంతా ఇంతా కాదు. పరుగున అందరినీ పలకరించి నవ్వుతూ ఎంతో ప్రేమగా మాట్లాడింది. ఎలా ఉన్నావు మహి అంటూ ఒకరి తర్వాత ఒకరు పలకరించి అందరూ లోపలికి నడిచారు. కానీ రామకృష్ణ చూపు అంతా శశి మీదనే ఉంది. ఏంట్రా అలా ఉన్నావు? ఏం లేదు మామయ్య అంటూ మహిని చూశాడు. వాళ్ళ అమ్మ అత్తమ్మలతో ఎంతో సంతోషంగా కలివిడిగా మాట్లాడటం చూసి ఆలోచిస్తూ, మామయ్య ఏంట్రా మహి ఏం తినలేదు. తను ఫ్రెష్ అవ్వగానే తినటానికి ఏమన్నా పెట్టండి. నాకు ఆఫీస్లో వర్క్ ఉంది, అది చూసుకుని వస్తాను. ఏంట్రా నీ పెళ్ళాం వచ్చాక కూడా ఆఫీస్ వర్క్ అంటున్నావు? మీటింగ్ ఉంది నాన్న, అందుకే వెళ్ళాలి అంటున్నాను. లేదంటే ఇక్కడే ఉండేవాడిని. సరే మహిని కూడా తీసుకుని వెళ్ళు, తను కూడా ఆఫీస్ చూస్తుంది అని సుధాకర్ గారు అనగానే శశి మహిని చూశాడు, వస్తుందో ఏమో అని. బా ఇప్పుడే కదా వచ్చాను, అప్పుడే తిరగటం అంటే నా వల్ల కాదు మామయ్య. రేపు మార్నింగ్ వస్తాను బావా. అయినా ఆఫీస్కి ఎక్కడికి ఎక్కడికి పోతుంది, అక్కడే కదా ఉంటుంది. నేను ముందు ఫ్రెష్ అవ్వాలి, ఆకలి దంచేస్తుందంటూ మహి హడావిడిగా లోపలికి వెళ్ళింది. ఇదేంటి బావా బావా అంటూ వాడు వెనుక చిన్నపిల్లలా తిరుగుతూ గంతులేసేది, అలాంటిది ఇలా అందేంటి? ఏంటి రాధా ఏం ఆలోచిస్తున్నావు? ముందు నా కొడుకులకి పాయసం వండాలి పద అని వనిత అనగానే రాధ ఇంకా నవ్వుతూ కిచెన్ రూమ్కి వెళ్ళింది. సరే నాన్న నేను వెళ్తాను ఆఫీస్కి, అది ఇప్పుడే కదా వచ్చింది, జర్నీ చేసి అలసిపోయి ఉంటుంది, రేపు మార్నింగ్ తీసుకుని వెళ్తాను అని చెప్పి హడావిడిగా బయటికి వెళ్ళాడు శశి. ఎవ్వరికీ తెలియదు కదా శశి ఎంత బాధపడుతున్నాడో. ఏంటి ఆఫీస్కి వెళ్తున్నావా? ఆ నాన్న అవును, నీతో మాట్లాడాలి యష్. చెప్పండి నాన్న. కూర్చో అని మహేంద్ర గారు అనగానే యష్ సోఫాలో కూర్చున్నాడు. నీ పెళ్లి కోసం యష్. ఏంటి నాన్న? అవును నీకు మొన్ననే చెప్పాను కదా మంచి సంబంధం చూశానని. అమ్మాయి చాలా మంచిది, మనకి తెలిసిన అమ్మాయి, రెండు రోజుల్లో నిశ్చితార్థమని మహేంద్ర అనగానే యష్ షాక్గా చూశాడు. ఏం మాట్లాడుతున్నారు నాన్న? అవును యష్. అదేంటి నాన్న? అవును రేపే షాపింగ్, ఎల్లుండి నువ్వు ఆఫీస్కి వెళ్ళకు నాన్న. ఎవరు నాన్న ఆ అమ్మాయి? మీకు తెలుసంటున్నారు. చెప్పటం ఎందుకు, డైరెక్ట్గా చూద్దువులే అని మహేంద్ర గారు అనగానే యష్ ఏం మాట్లాడలేదు. ఏదో తెలియని బాధ. మధు రూపం గుర్తు చేసుకుని బాధపడ్డాడు. ఏంటి నాన్న ఏదో ఆలోచిస్తున్నా? ఏం లేదు నాన్న, ఇంక నేను ఆఫీస్కి వెళ్తాను. నీకు ఇష్టం లేదా నేను చూస్తున్న సంబంధం? మీరు ఏం చేసినా నా మంచికే కదా నాన్న. మీరు అనుకున్నది కానివ్వండి, మీకు ఇష్టం లేనిది ఈ ఈ యశ్వంత్ ఏం చేయడు నాన్న. సరే వెళ్తాను అని చెప్పి యష్ బాధగా బయటికి వచ్చాడు. నాన్న ఇప్పుడే నిశ్చితార్థానికి కూడా ముహూర్తం పెట్టారంటే ఇంతకీ ఎవరు అమ్మాయి అనుకుని తనలో తానే ఆలోచిస్తూ ఆఫీస్కి చేరుకున్నాడు. స్టాఫ్ అందరూ గుడ్ మార్నింగ్ అని చేసిన యష్ ఏమాత్రం పట్టించుకోలేదు. అతని మనసు అంతా మధునే నిండిపోయింది. గుడ్ మార్నింగ్ యష్ నవ్వుతూ పలకరించాడు సత్యం. సత్యం చెప్పండి సార్. నువ్వు ఒకసారి నా ఛాంబర్కి రా అని చెప్పి పెద్ద పెద్ద అడుగులతో తన ఛాంబర్కి వెళ్ళాడు యష్. ఏమై ఉంటుంది సార్ ముఖం అలా ఉంది? మధుతో గొడవ పడితే కోపంగా ఉంటుంది కానీ సార్ ఫేస్ కోపంగా లేదు అనుకుని ఆలోచిస్తూ యష్ క్యాబిన్కి వచ్చాడు సత్యం. చెప్పండి సార్. కూర్చో సత్యం, నీతో కొంచెం మాట్లాడాలి. ఏంటి సార్? నిజం చెప్పు నాన్న, నువ్వు ఆ రోజున ఫ్రెండ్ ఇంటికి వెళ్ళారు అని చెప్పావు, వాళ్ళు ఎవరు? డైరెక్ట్గా పాయింట్కి వచ్చి అడిగాడు యష్. సార్ ప్లీజ్ సత్యం, మీరు చెప్పుకుంటూనే ఎప్పుడూ అన్ని విషయాలు చెప్పేవాడు. అలాంటిది ఈ విషయం చెప్పడం లేదంటే మీరే అర్థం చేసుకోండి సార్. మీకు విషయం నేను చెప్పేస్తే నాన్నగారి మాటని కొట్టి పడేసినట్టు కదా అని సత్యం అనగానే యష్ ఇంకేం మాట్లాడలేదు. ఏమైంది సార్ అలా ఉన్నారు? రెండు రోజుల్లో నాకు నిశ్చితార్థం అంటున్నారు సత్యం. ఆ అమ్మాయి కూడా నాన్నగారికి తెలుసు అంట. ఆ అమ్మాయి కోసం అడిగితే నాకేం చెప్పడం లేదు సార్. ఏంటి సత్యం, మీకు మధు అంటే ఇష్టం కదా, మరి మధుని కాదని ఇలా వేరే పెళ్లి చేసుకోవటం అని సత్యం చిన్నగా న నసిగేసరికి యష్ ఏం మాట్లాడలేదు. ఈ రోజు నుంచి మధు క్యాబిన్ బయట అరేంజ్ చేయి సత్యం. సరే సార్ అని సత్యం బయటికి వెళ్ళగానే యష్ తల పట్టుకున్నాడు. మధు లేకుండా నేను బ్రతకగలనా? ఆ ఆలోచన రాగానే యష్కి ఊపిరి ఆడలేదు. గుడ్ మార్నింగ్ ఇడియట్ నవ్వుతూ లోపలికి వచ్చింది మధు. ఎవరు ఇడియట్? కోపంగా అరిచాడు యష్. తన పిలుపుకి మధు భయపడి వెనక్కి అడుగు వేసింది. యష్ అంటూ మధు భయంగా చూసింది. చూడు, ఇది ఆఫీస్, నీ ఇల్లు కాదు ఇష్టం వచ్చినట్టు లోపలికి రావటానికి బయటికి వెళ్ళటానికి. అయినా ఇడియట్ ఏంటి ఇడియట్? బాస్కి రెస్పెక్ట్ ఇవ్వాలని తెలీదా? సారీ సార్, ఏదో సరదాగా అలా పిలిచాను. అయినా నాతో సరదా ఏంటి మధు? బాస్తో ఎవరైనా వెటకారం ఆడతారా? ముందు ఇచ్చిన వర్క్ చెయ్యి. ఈసారి నుంచి నీ క్యాబిన్ బయట, ఇంక వెళ్ళి వర్క్ చేసుకో అని సీరియస్గా యష్ అనేసరికి ఏమైంది ఈ తిక్కలోడికి? పొద్దున్నే కాకరకాయ తిన్నాడా లేదంటే పచ్చిమిర్చి తిన్నాడా? నా మీద ఎగురుతున్నాడు. సారీ చెప్పడానికి వస్తాడు కదా, అప్పుడు చెప్తాను అయ్యగారి పని అనుకుంది మధు. నీ క్యాబిన్ రెడీ. ఏమైంది అలా ఉన్నారు యష్ బాబు? ఏముంది మధు అంటూ విషయం చెప్పాడు సత్యం. అంతా విన్న మధుకి హ్యాపీగా అనిపించినా అంతలోనే యష్ బాధపడటం గుర్తొచ్చి డల్ అయింది. ఏంటి మధు, నిజం చెప్పేస్తావా? లేదు బాబాయ్, చెప్తే సర్ప్రైజ్ ఏముంటుంది? ఈ రెండు రోజులు అయ్యగారు ఇలానే ఉండని, అప్పుడు తెలుస్తుంది మధు అంటే ఏంటో అని నవ్వుతూ తన వర్క్ చేసుకుంది. సూర్యకిరణాలు ఫేస్ మీద పడటంతో బద్ధకంగా కళ్ళు తెరిచింది మహి. గుడ్ మార్నింగ్ మహి, లేచావా? ఆ అమ్మ ఎప్పుడే ఇప్పుడే రాధ చేతిలో ఉన్న కాఫీ కప్ అందుకుని అత్తయ్య మామయ్య పెళ్లి రోజు కదా, అందుకే నా ఇల్లంతా హడావిడిగా ఉంది. అవును, కానీ ముందు ఫాస్ట్గా రెడీ అవ్వు, ఈ చీర కట్టుకో. ఎందుకమ్మా? నీకు సర్ప్రైజ్ అంటూ నవ్వుతూ రాధ బయటికి వెళ్ళగానే నాకు సర్ప్రైజ్ ఏంటి అనుకుని ఆలోచిస్తూ కాఫీ తాగి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది మహి. అత్త, మహి లేచిందా? ఆ లేచింది, కానీ నీ కళ్ళేంట్రా ఎర్రగా ఉన్నాయి, నైట్ నిద్రపోలేదా? ఎక్కడ నిద్రపోతాడు, రాక రాక మరదలు వచ్చింది కదా, నిద్రేంటి ఇంకేం గుర్తుండదు అని సుధాకర్ అనగానే మీరు కూడా ఏంటి నాన్న అదంటే నీకు అంత ఇష్టం కదా, సరే ముందు నువ్వు వెళ్ళి స్నానం చేసిరా. ఎందుకు నాన్నా? ఏరా ఎందుకు ఏంటి అని చెప్తే కానీ రెడీ అవ్వవా? రూమ్ నుంచి బయటికి వస్తూ అన్నారు రామకృష్ణ. లేదు మామయ్య, ఇంటి వాతావరణం కూడా హడావిడిగా ఉంది. నాకు తెలియకుండా ఏదో ప్లాన్ చేస్తారు మీరు అంటూ నవ్వుతూ తన రూమ్కి వెళ్తున్న శశి మహి శశి మహి రూమ్ కేసి చూశాడు. పట్టుచీర కట్టుకోవడానికి తెగ కష్టపడుతుంది. హెల్ప్ చేయనా? లోపలికి వస్తూ అన్నాడు శశి. శశిని చూడగానే మహి షాక్గా చూస్తుంది. ఏంటి బావా అలా లోపలికి వచ్చేస్తావా? ఏ రాకూడదా? బావా నువ్వు ముందు బయటికి వెళ్ళు, లేదంటే నాకు కోపం వస్తుంది. ఏ ఎందుకు కోపం అంటూ ఒక్కసారిగా మహిని మీదకు లాక్కున్నాడు. చేతిలో ఉన్న చీర కుచ్చిళ్ళు వదిలేసి అతని కౌగిల్లో బందీ అయింది మహి. ఏంటి చీర కట్టించుకుంటున్నావు? ఎవరికోసం? బావా వదులు. ఎందుకో శశి అలా తనకి దగ్గరికి తీసుకోవటం మహికి నచ్చలేదు. ఎందుకు ముట్టుకుంటే కోప్పడుతున్నావు? మరి లేకపోతే ఏంటి బావా, పట్టపగలు ఇలా ఎవరైనా రూమ్కి వస్తారా? పైగా ఇంట్లో అందరూ ఉన్నారు కదా, ఆ మాత్రం భయం కూడా లేదా నీకు? ఎందుకు భయం? నువ్వు ఎలానో నా పెళ్ళానివే కదా అంటూ మహి చెంపపై చేయి వేసి ఆమె ఫేస్ని దగ్గరికి తీసుకున్నాడు. ఆ క్షణం మహికి శశి ప్లేస్లో యష్ కనిపించేసరికి ఆశ్చర్యంగా చూసింది. బావా ఊ అంటూ ఆమె నుదుటిన తల ఆనించి ఇలా చాలా అందంగా ఉన్నావు అంటూ మహి పెదవులు వరకు వచ్చాడు శశి. వణుకుతున్న చేతులు శశి షర్ట్ కాలర్ పట్టుకుని నా ముఖం చూస్తేనే చిరాకు పడతావు, అలాంటిది ముద్దు కోసం అన్నీ వదిలేసి వచ్చేస్తావా? కళ్ళు మూసుకొని మహి అనగానే శశి ఆశ్చర్యంగా చూశాడు. ఎందుకు బావా నేనంటే అంత ప్రేమ ఉన్నప్పుడు పైకి కోపంగా నటిస్తావు? మధు నీ కరెక్ట్ కాదని చెప్పాను కదా తమకంగా శశిని అల్లుకుపోతూ అనేసరికి శశి మనసు అంతా భారంగా మారింది. ఒక్క ఊదుటున మహిని వెనక్కి నెట్టి కోపంగా డోర్ ఓపెన్ చేసి బయటికి వెళ్ళాడు. అతను నెట్టిన పోసుకి మహి కింద పడిపోయింది.